బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అసకపల్లి పంచాయతీ పరిధిలో పైడిబందకు సంబంధించిన 50 సెంట్లు దురాక్రమణకు గురైందని గ్రామ సర్పంచ్ కర్రి నరసింహరావు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశారు. సర్పంచ్ నరసింహరావు మీడియాతో మాట్లాడుతూ చింతల చెరువు నుండి పైడిబందకు చేరు నీరును రైతులు పంట పొలాలకు సాగుగా వినియోగించుకోవడం జరుగుతుందన్నారు. అయితే చింతల త్రినాథ్ అనే వ్యక్తి సుమారు 50 సెంట్లు భూమిని పైడిబందను ఆక్రమించి షెడ్ నిర్మించుకోవడంతో రైతుల పంట పొలాలకు సాగునీరు వెళ్లేందుకు ఆటంకం ఏర్పడిందన్నారు. ఈ విషయమై రెవెన్యూ అధికారులు స్పందించి ఆక్రమణకు గురైన పైడిబందను రక్షించి రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
పంచాయతీ పరిధిలో ఉన్న పైడి బంద దగ్గర చింతల తిన్నాదు పెంటయ్య అనే వ్యక్తి సుమారు 50 సెంట్ల భూమిని మరి ఆక్రమణగా గురై తర్వాత ఆ పైడి బందలకి చింతల చెరువు నుంచి పైడి బందకి వచ్చే వాటర్ కాలువను కూడా పూర్తి చేసి మరి షెడ్ కట్టి మరి కిందనున్న రైతులందరికీ చెరువు కింద ఉన్న రైతులందరికీ కూడా అన్యాయం చేస్తున్నాడు. మరి అందులో పంట పండించుకున్న వాళ్ళందరికీ కూడా ఏ విధమైన పంట పండకుండా వాటర్ రాకపోవడం వల్ల మరి ఏ విధమైన పంట పండకపోవడం వల్ల ప్రజలందరూ కూడా వచ్చి మాకు మరి విన్నపంగా చెప్పుకున్నారు. సార్, మాకు ఇలాగా గడ్డ లేకపోవడం వల్ల మా చెరువులోకి చెరువు నిండకపోవడం వల్ల పంట పండట్లేదు. మరి దాన్ని ఇమీడియట్లో మా గడ్డకి ఏ విధమైన అడ్లు ఉన్నా తొలగించి మరి మా చెరువు గర్భం ఎంత అయితే ఉందో అంత మాకు మరి పంచాయతీ సర్పంచ్గా మీరు మరి రేపు ఆఫీసర్ నోటీసులు పెట్టి సర్వే చేయించి మా పైడి బంద చెరువు ఎంత అయితే ఉందో ఆక్రమణకి గురైందో అంత ఆక్రమణ కూడా సర్వే పెట్టించి తీయించి మా ప్రజలందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటాం. రోడ్డు మీద సుమారు యువతలది బంజరు భూమిలోకి ఈ చెరువు గర్భంలోకి అవతల వాడు జిరాయితీలో కోసుకున్న బోరు నుండి యువతలకి పైపు ద్వారా వాటర్ తీసుకురావడానికి మరి ఆరంభం నుంచి ఏ విధమైన పర్మిషన్ తీసుకోకుండా ఆ రోడ్డు తవ్వేసి యువతలకు పైపు తీసుకురావడం వల్ల సుమారు ఒక 5 మంది సభ్యులు చచ్చిపోయారండి.